Hi friends, good morning. Welcome back to my channel Uma Vijay Telugu vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుంటారని అనుకుంటున్నాను. మేము వచ్చేసి మేల్కోటిలో శ్రీ చెలువ నారాయణ స్వామి టెంపుల్ విజిట్ చేయడానికి వెళ్తున్నామండి. అక్కడ సాటర్డే చాలా విశేషమైన పూజలు జరుగుతాయంట. అందుకే ఈ సాటర్డే మా హస్బెండ్కి హాలిడే ఉండడం వల్ల వెళ్ళామండి. ఇదేనండి టెంపుల్ అవుట్ సైడ్ చాలా బాగుంటుందండి. అప్పటికే చాలా క్రౌడ్ కూడా ఉండింది. చూడండి, ఇక్కడ కార్ పార్క్. టోటల్ టెంపుల్ అంతా ఇలానే ఉంటుందండి. మొత్తం అంతా రాతి కట్టడమే ఇక్కడ. చూడండి, చాలా బాగుంటుంది. ఇలాంటిది లేపాక్షి వరంగల్లో మనం చూసింటాము. ఇక్కడ కర్ణాటకలో మేల్కోటిలో శ్రీ చలువ నారాయణ స్వామి టెంపుల్ అనేది కూడా ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా ఒకసారి వీలు చూసుకొని మీరు కూడా విజిట్ చేయండి. సాటర్డే సండే వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇది కూడా ఒక మంచి హిస్టారికల్ దేవస్థానం అనిగా చెప్పచ్చు. చూడండి లోపల ఏ విధంగా ఉందో, చాలా చాలా. బట్ ఏమంటే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అనేది అలౌ చేయరండి అక్కడ. చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ దర్శనం అయిన తర్వాత అవుట్ సైడ్ ఇలా ఉంటుందండి. ఎందుకంటే లోపల మాత్రం ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అలౌ చేయరు. అందుకనే బయటకు వచ్చిన తర్వాత మేము ఇలా వీడియో తీసామండి. ఏదైనా గుర్తుగా ఉండాలి కదండి మనకి. నెక్స్ట్ ఇలా వచ్చేసిన తర్వాత నెక్స్ట్ బ్యాక్ సైడ్ టెంపుల్స్ ఉన్నాయండి. అమ్మవారిది ఏదో టెంపుల్ ఉందనుకున్నాను అక్కడ, చూడండి. నెక్స్ట్ అక్కడ దర్శనం అయిన తర్వాత ఇక్కడ పంచెలు, శారీస్ ఇవన్నీ అమ్ముతున్నారండి. అరౌండ్ 500, 600, 800 దాకా ఉందండి కాస్ట్. కొద్దిమంది తీసుకున్నారు, కొద్దిమంది తీసుకోలేదండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ దర్శనం అయిన తర్వాత అన్నప్రసాదం తీసుకొని బయటకు వచ్చేసామండి. ఇదేనండి బయట ప్లేస్ ఈ విధంగా ఉంటుంది. గాలి గోపురం దగ్గర చాలా బాగుంటుందండి టెంపుల్ మాత్రము. బయట కంటే లోపల మాత్రం హైలైట్ అండి. దేవుడి అలంకరణ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మరి సాటర్డే అని ఆ విధంగా చేశారో ఏమో నాకైతే తెలియదు, కానీ చాలా బాగా ఉన్నిందండి అలంకరణ.
నెక్స్ట్ కింద దర్శనం అయిన తర్వాత ఇక పైన వచ్చేసి శ్రీ యోగ నరసింహస్వామి టెంపుల్ అనేది ఉందండి. బట్ ఏమంటే స్టెప్స్ అరౌండ్ 500 దాకా ఉంటుంది. మనం తిరుపతిలో కదా ఎక్కుతాం చూడండి మోకాలు మెట్లు, అంతింత హైట్లో ఉన్నాయండి. నిజంగా అంటే నేను ఎక్కలేకపోయాను. బట్ ఉపవాసంతో వెళ్ళామండి, ఏమీ తినలేదు కాబట్టి కొంచెం నీరసం అనిపించేసింది నాకైతే మాత్రము. చూడండి ఎంత ఏజ్డ్ అంకుల్ వాళ్ళు ఎంత షార్ప్గా ఎక్కుతారో.
చూడండి, నాకైతే రియలీ అవ్వలేదండి ఎక్కడానికి. కొద్ది కొద్దిగా బ్రేక్ తీసుకొని ఎక్కాను. చాలా బాగుంటుందండి. పైన కూడా 500 స్టెప్స్ ఎక్కాలి. ఇక్కడ చూడండి, మధ్య మధ్యలో షాప్స్ పెట్టారు. మా హస్బెండ్ అక్కడ ఫోటో వీడియో రెండు తీసేసారండి. బుట్లు ఉంటాయి కదండి, అవి ఎంత బాగా అల్లుతున్నారో వాళ్ళు. తీసుకుందాం అనుకున్నాం కానీ నాకైతే వర్త్ అనిపించట్లేదండి అక్కడ. నెక్స్ట్ వెళ్ళిపోతున్నాం పైకి. ఇదేనండి పైన యోగ నరసింహస్వామి టెంపుల్ ఇలా ఉంటుందండి, మేల్కోటే ఆ విధంగా. నెక్స్ట్ అక్కడ ఉంది కదండి కళ్యాణ కట్ట అంటే అది. నెక్స్ట్ వచ్చేసి అది కోనేరు, చాలా బాగుంటుందండి. దానికి ఆపోజిట్ అన్నప్రసాద ఆలయం అనేది ఉంటుందండి. ఈ విధంగా ఉంటుంది చూడండి. బట్ అక్కడ కూడా ఫొటోస్ వీడియోస్ అలౌ లేదన్నారండి. మళ్ళీ నెక్స్ట్ అవుట్ సైడ్ వచ్చిన తర్వాత, ఎగ్జిట్ అయిన తర్వాత మేము ఇక్కడ ఇదంతా వీడియో షూట్ చేసామండి. చాలా చాలా బాగుంటుందండి. కొండ మీద చాలా హైలైట్ అండి. ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఇలా జరుగుతాయి కదండి, అవి చాలా బాగా తీసుకోవచ్చండి అక్కడ. అంటే పే చేయాలన్నారు అమౌంట్, నాకైతే తెలియదండి, మా హస్బెండ్ అన్నారు. నెక్స్ట్ ఇక్కడ మా హస్బెండ్ కొద్దిగా వీడియోస్ ఫొటోస్ షూట్ చేశారండి. ఏదైనా గుర్తుగా ఉండాలి కదండి. కొండపైన అయితే వ్యూ ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. టోటల్గా చూసిందంటే మాత్రం టోటల్ ఎక్కడ చూసినా గ్రీనరీనే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందండి. ఇటేనండి టౌన్ వచ్చేసి మేల్కోటి టౌన్ బాగుంటుందండి. బట్ కన్వీనియంట్ అయితే బస్సెస్ కన్వీనియంట్ చాలా తక్కువ ఉన్నాయండి. మేమున్న ఏరియా నుండి ఇక్కడికి చాలా 2 hours, 2.5 hour అయితే మాకు పట్టిందండి. నెక్స్ట్ ఇది ఈ విధంగా ఉంటుందండి పైన యోగ నరసింహస్వామి టెంపుల్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడంతా కొద్దిగా వీడియో షూట్ చేసామండి. నెక్స్ట్ కిందకు వచ్చేసామండి ఆటోలో. అక్కడికి వచ్చి నెక్స్ట్ అన్నప్రసాదం పెడుతుంటే అక్కడికి వెళ్ళి భోంచేసామండి. అక్కడ చాలా పులిహోర అయితే ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. మేము కూడా ఒక బాటిల్ అయితే తీసుకున్నాము. అరౌండ్ 115 ఏమో పడిందండి ఆ బాటిల్ కూడా. చాలా చాలా బాగుంటుందండి అక్కడ పులిహోర టేస్ట్ అనేది. నాకు కూడా తెలియదు, మా అన్న ఫోన్ చేశారు, అక్కడ పులిహోర ఫేమస్ చూడి అన్నారు. అందుకోసమే తను చెప్పాడు కదా ఒక బాటిల్ తీసుకుందామని తీసుకున్నామండి అక్కడ. ఇక్కడ చూడండి నెక్స్ట్ కళ్యాణ కట్ట అంట. ఇది వచ్చేసి 101 ఉంటాయండి అలాంటివి. నెక్స్ట్ కోనేరు మధ్యలో చుట్టుపక్కలంతా కళ్యాణ కట్ట అనేది ఉంటుందండి. ఈ విధంగా ఉంటుందండి మొత్తం వ్యూ. ఇక్కడ చూడొచ్చు, లాస్ట్ జనాలు ఉన్నారు కదండి, అక్కడ స్నానాలు చేసి వస్తున్న వాళ్ళు.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, కోనేరులోని చేపలు అనేది ఏ విధంగా ఉన్నాయో. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Okay, bye bye.